అందరికీ నమస్కారం. నేను మీ ayurveda డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో thyroid సమస్యకి చక్కటి వైద్యం అనేటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ thyroid సమస్య గత దశాబ్ద కాలం నుంచి లేదా గత 2-3 దశాబ్దాల కాలం నుంచి విపరీతంగా పెరిగిపోతుందంటే ఆశ్చర్యం వేస్తుంది. దీనికి అనేక రకాలైనటువంటి కారణాలు. ఈ thyroid సమస్య కూడా ముఖ్యంగా మహిళల్లో చాలామందిలో కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం ఒక 10 మంది thyroid సమస్య ఉన్నటువంటి వాళ్ళని గమనించినట్లయితే 10 మందిలో ఇంచుమించు 8 మంది వరకు కూడా మహిళల్లోనే ఎక్కువ ఉంటుంది, పురుషుల్లో తక్కువ శాతంలో ఉంటుంది. అసలు thyroid సమస్య అంటే ఏంటి, ఎన్ని రకాలైనటువంటి thyroid సమస్యలు సర్వసాధారణంగా కలుగుతుంటాయని మనం ఆలోచించినట్లయితే thyroid గ్రంథి నుంచి ఏర్పడేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని thyroid సమస్యలు అని చెప్పి చెప్తుంటారు. అసలు మరి thyroid గ్రంథి అనేటువంటిది ఎక్కడ ఉంటుందంటే మనకి మెడ భాగంలో ముందు భాగంలో సీతాకొక చిలుక ఆకారంలో ఒక గ్రంథి ఉంటుందన్నమాట. దాన్నే thyroid గ్రంథి అని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట. మరి ఈ యొక్క గ్రంథి శరీరంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి వ్యవస్థలకి అవి పనిచేసే విధానానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణభూతం అవుతూ ఉంటుంది. ఈ గ్రంథి T3, T4 అని రెండు రకాలైనటువంటి ఈ యొక్క thyroid హార్మోన్ను ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. మరి ఈ thyroid హార్మోన్లను, ఈ రెండు రకాల thyroid హార్మోన్లను ఉత్పత్తి చేసేందుకు మెదడులో ఉన్నటువంటి ఈ యొక్క గ్రంథి, అంటే ఒక పీనియల్ గ్లాండ్ అనేటువంటి ఒక గ్రంథి మెదడులో ఉంటుందన్నమాట. ఆ యొక్క గ్రంథి ఈ thyroid గ్రంథి పనిచేసేందుకు సహకరిస్తుంది. ఆ మెదడులో thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అయినప్పుడు ఆ హార్మోన్ ఉత్పత్తి ప్రభావం చేత ఈ యొక్క thyroid గ్రంథి పనిచేసి సమర్థవంతంగా తన కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంటుంది. మరి thyroid హార్మోను తక్కువగా ఉత్పత్తి అయితే దాన్ని హైపోథైరాయిడ్ అనేటువంటి పేరుతోనూ, thyroid హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అయితే దాన్ని హైపర్ thyroid అనేటువంటి పేరుతోనూ పిలుస్తుంటారు. హైపో అంటే తక్కువ, హైపర్ అంటే ఎక్కువగా. కాబట్టి తక్కువగా ఉత్పత్తి అయితే హైపో, ఎక్కువగా ఉత్పత్తి అయితే హైపర్. ఈ రోజుల్లో హైపోథైరాయిడిజంతో బాధపడేటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారనమాట. మరి స్థూలంగా హైపోథైరాయిడ్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే ఆహారం సరిగా జీర్ణం కాదు, ఆకలి సరిగ్గా అవ్వదు, ఆహారం తక్కువగా తీసుకున్నప్పటికీ ఆ వ్యక్తులు బరువు పెరిగిపోతూ ఉంటారు. అంతేకాకుండా మలబద్ధక సమస్య ఉంటుంది. దీంతోపాటు ఆడవాళ్ళలో ఋతుస్రావం సరిగ్గా జరగదు. 2 మాసాలు, 3 మాసాలు, 4 మాసాలు, 5 మాసాలు ఇలా చాలా కొన్ని మాసాలకు ఒకసారి కానీ ఋతుస్రావం జరగకుండా ఉంటుంది. అంతేకాకుండా ఋతుస్రావం అయినప్పుడు కూడా చాలా కొద్ది ప్రమాణం మాత్రమే ఈ యొక్క మెన్స్ట్రల్ బ్లీడింగ్ ఋతుస్రావం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు చలికి తట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంటుంది, మలబద్ధకం ఉంటుంది. అదేవిధంగా చర్మము చలికి తట్టుకోలేకపోయే పరిస్థితి ఉండడమే కాకుండా చర్మం పొడిబారేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమందిలో చర్మం పగుళ్ళు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళు మందకొడిగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. మరి హైపర్ thyroid అనేటువంటి సమస్య ఉన్నప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే వీళ్ళకి విపరీతంగా ఆకలి అయిపోతుంటుంది, ఆహారం కూడా ఎక్కువగా తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంటుంది, కానీ బరువు తగ్గిపోతూ ఉంటారు అనమాట. హైపోథైరాయిడ్లో బరువు పెరుగుతుంటే హైపర్ థైరాయిడ్లో బరువు తగ్గిపోతుంటారు అనమాట. అదేవిధంగా ఈ హైపోథైరాయిడ్లో కూడా చాలా ఎక్కువ శాతం మందిలో కూడా ఈ వెంట్రుకలు ఊడిపోయేటువంటి పరిస్థితి హైపోథైరాయిడిజంలో ఉంటుందన్నమాట. ఈ హైపర్ థైరాయిడిజంలో ఈ యొక్క లక్షణాలతో అంటే బరువు తగ్గడము, అదేవిధంగా గుండె వేగంగా కొట్టుకోవడము, వేడిని తట్టుకోలేకపోవడము, ఋతుస్రావం ఎక్కువగా కావడము, మీద మీద అంటే తరచుగా ఈ యొక్క బ్లీడింగ్ అయ్యేటువంటి పరిస్థితి ఉండడము, అంతేకాకుండా వీళ్ళకు కూడా నిస్త్రాణ, అశక్తత ఉండడము, దీంతోపాటు కళ్ళు ఉబ్బెత్తుగా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడము, ఒక్కొక్కసారి కొంతమందిలో విరేచనాలు ఎక్కువగా అయ్యేటువంటి పరిస్థితి ఉండడము, అదేవిధంగా కుంగుబాటు, మానసిక వ్యాకులత, మానసిక అలజడి ఇలాంటి మానసిక సమస్యలు కూడా ఈ యొక్క హైపర్ thyroid ఉన్నటువంటి వాళ్ళలో ఎక్కువగా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఏకాగ్రత సరిగ్గా లేకపోవడము, లేదా కొంతమందిలో అతిగా స్పందించేటువంటి స్వభావము, ఇరిటేటింగ్ నేచర్, అంటే చిన్న చిన్న దానికే ఆగ్రహానికి, అంటే వాళ్ళ శరీర ప్రకృతి తత్వం కాకుండా ఈ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో చిన్న చిన్న దానికి ఇరిటేట్ అయ్యేటువంటి స్వభావం కూడా ఈ యొక్క హైపర్ thyroid ఉన్నటువంటి వాళ్ళలో కలుగుతుంటుంది. మరి ఆధునిక వైద్యంలో, ఆధునిక వైద్య శాస్త్రరీత్యా, ఆధునిక వైద్యంలో ఆధునిక వైద్య శాస్త్రరీత్యా హైపోథైరాయిడిజంకి సపరేట్ ఔషధాలు వాడుకోవాలి, హైపర్ థైరాయిడిజానికి సపరేట్ ఔషధాలు వాడుకోవాలి. కానీ ayurveda ప్రత్యేకత ఏంటంటే ఒకే ఔషధము, అది హైపర్ థైరాయిడిజం కావచ్చు, హైపోథైరాయిడిజం కావచ్చు, రెండు సమస్యలను కూడా నియంత్రించి చక్కబెట్టగలిగి thyroid ఏ సమయంలో, ఏ సందర్భంలో, ఎవరికి, ఏ వయస్సులో, ఏ కాలంలో, ఎంత ప్రమాణంలో, ఏ పద్ధతిలో ఉత్పత్తి కావాలనో ఆ పద్ధతిలోనే ఉత్పత్తి తట్టు చేయగలిగినటువంటి సమర్థమైనటువంటి ఔషధాలు మనకు ayurveda వైద్య విధానంలో కనిపిస్తాయి. అలాంటి ఔషధాలలో ఒక ఔషధాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధ తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. మొట్టమొదటిది గచ్చకాయ, ఫీవర్ నట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. పూర్వకాలం వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మరి ఈ కాలంలో చాలామందికి తెలియకపోవచ్చు. కాబట్టి మరి పచారీ కొట్టలో గచ్చకాయ అని అడిగితే ఇస్తారనమాట. ఆ గచ్చకాయ సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండు వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ చాలామందిలో రోజు ఒకటే సరిపోతుంది. అంటే సమస్య కొద్దిగా ఉండి మరీ ఇబ్బంది లేకపోయినటువంటి పరిస్థితుల్లో రోజు ఒక గచ్చకాయను ఉపయోగించుకుంటే సరిపోతుంది అనమాట. రెండవది మిరియాలు.
మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే గచ్చకాయను నలగొట్టేసేసి ఆ పై పెచ్చు తీసేస్తే లోపల గచ్చ పప్పు ఉంటుందన్నమాట. ఆ గచ్చ పప్పుని కొద్దిగా నేత కొద్దిగా వేయించేసేయాలి, అంటే దుర్గుణాలు పోతాయి అన్నమాట. ఒక 2-3 చుక్కలు నెయ్యితో కొద్దిగా వేడయ్యేటట్టు వేయించేసేసి ఆ ఒక గచ్చ పప్పు 5 మిరియాలు నోట్లో వేసేసుకొని నమిలేసేసి మింగేసేయాలన్నమాట. ఇంతకుముందే చెప్పినట్లు మరీ సమస్య ఎక్కువగా ఉండి దీర్ఘకాలికంగా ఉండి మరీ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అయితే ఆ సమస్య తీవ్రత తగ్గేంత వరకు 2 పూటలా వాడుకొని, అంటే సాయంత్రం కూడా ఇదే పద్ధతిలో వాడుకొని సమస్య తీవ్రత తగ్గిన తర్వాత ఒక్క పూట వాడుకున్నా సరిపోతుంది. కాబట్టి పరిస్థితిని బట్టి వాడుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు ఈ యొక్క thyroid సమస్య కలిగినప్పుడు కలుగుతాయి. అంతేకాకుండా చాలామంది అవగాహన లోపంతో ఇంగ్లీషు మందులు అంటే ఆధునిక ట్యాబ్లెట్స్ తెలిసి తెలియక కొంతమంది తక్కువ సడన్గా ఆపేస్తారనమాట. కానీ మరి ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటూ ఉంటారు కాబట్టి సడన్గా ఈ యొక్క ఇంగ్లీష్ మందులు ఆపడం మంచిది కాదనమాట. కాబట్టి ఇంగ్లీష్ మందులు కొనసాగిస్తూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటూ తరచుగా వైద్యుల పర్యవేక్షణలో పరీక్ష చేయించుకుంటూ ఆ thyroid సమస్య నియంత్రణకి వచ్చే కొద్దీ ఆ యొక్క thyroid డోసులని వైద్యులు కూడా తగ్గిస్తారనమాట. ఆధునిక ఆ కృత్రిమ రసాయన ఔషధాలు ఇది కొన్నాళ్ల పాటు వాడుకోవడం వల్ల ఆ సమస్యకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఈ యొక్క thyroid సమస్య తగ్గేందుకు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.